ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో చాలా చాలా ప్రేక్షకులు దగ్గర అయిపోయారు నిరంజన్ గారు అండ్ debjani గారు కూడా. సో debjani మేడం పిక్స్ అయితే ప్రతిరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంటే వాటి సంగతి మనకు తెలిసిందే. తన క్యూట్ స్మైల్ చాలా బాగుందంటూ debjani గారికి సంబంధించి స్మైలింగ్ పిక్స్ని ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేశారు ఫ్యాన్స్. అదే కాకుండా ఇక సీతారాములుగా debjani గారు నిరంజన్ గారి పిక్ని పెట్టి దాన్ని గిబ్లీ స్టైల్లో మళ్ళీ మారుస్తూ వీడియోస్ని పోస్ట్ చేయడం జరిగింది ఫ్యాన్స్. ఈ పిక్సే కాకుండా మరొక పిక్ ఏంటి అంటే డ్యాన్స్ లైక్ ఏ రెయిన్ అంటూ debjani గారు వర్షంలో సరదాగా ఆడుకుంటున్నటువంటి పిక్స్ అన్నింటినీ కూడా అదొక వీడియో, ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ఫేమ్. సో ఆ వీడియోని పిక్స్ రూపంలో తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేసుకున్నారు ఫ్యాన్స్ అయితే. ఈ రోజు మొత్తం debjani మేడం గారికి సంబంధించిన పిక్స్ని ఈరోజు తమ సోషల్ మీడియాలో పెట్టుకున్నటువంటి ఫ్యాన్స్ పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.